పెట్టేసి ఆపరేషన్ కగారు పేరుతోటి మొత్తం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీల పైన హత్యాకాండకు దిగింది. ఇప్పటికే దాదాపు మూడు వందల మందికి పైగా గత పది నెలల్లో మూడు వందల మందికి పైగా ఆదివాసీలని ప్రభుత్వం హత్య చేసింది. లక్షలాది మంది పారామిలిటరీ దళాలను, పోలీసులను ప్రతి రెండు కిలోమీటర్లకి మూడు కిలోమీటర్లకి పోలీసు అవుట్ పోస్టులు పెట్టి కూడాలను తగలబెడుతూ ఈరోజు కనీ విని ఎరగనంతటి ఒక హననాన్ని, జాతి హననాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం అక్కడ కొనసాగిస్తుంది. దీని అసలు ఉద్దేశం ఛత్తీస్గఢ్ లేదా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని తీసేసుకోవడానికి, కార్పొరేట్ శక్తులు కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగమే దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఆదివాసీల పైన అంతిమ యుద్ధం పేరుతోటి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆపరేషన్ కగార్ ఈ రోజు ఆ ఖనిజ సంపద మీద కన్నేసే ఇట్లాంటి ఒక దుర్మార్గమైనటువంటి దాడులకు పాల్పడతా ఉంది. ఆపరేషన్ కగార్ పేరుతోటి మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలైట్లు అనేటటువంటి పదం భారతదేశంలో ఉండదు, మొత్తం నిర్మూలించేస్తామని చెప్పి సాక్షాత్తు హోంమంత్రి మరి అమిత్ షా ప్రకటిస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ దేశ ప్రజల మీద యుద్ధం చేసే అధికారం సైన్యానికి లేదు. విదేశాల మీద యుద్ధం చేయొచ్చు, బోర్డర్లో యుద్ధం చేయొచ్చు, కానీ దేశ పౌరుల మీద చేస్తున్నటువంటి యుద్ధం ఏదైతుందో ఇది అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు కూడా భిన్నమైనటువంటి, వ్యతిరేకమైనటువంటి. అందుకే తక్షణమే ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన హైదరాబాద్ లో CPI ML న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో ప్రజాధర్నా నిర్వహించబోతున్నాం. ఆ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి, ఆదివాసీలపై జరుగుతున్న హత్యాకాండాన్ని నిరసించాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాం.
నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే, నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే, నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే.